ధృతరాష్ట్రుని కౌగిలి ఈ పదం బహుశా చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ ధృతరాష్ట్రుని కౌగిలి అంటే చూసేవారికి ధృతరాష్ట్రుడు చాలా మంచిగా నవ్వుతూ ఆప్యాయంగా కౌగిలించుకుంటూ ఉంటాడు. కానీ ఆ కౌగిలింపబడిన వారికి మాత్రమే తెలుస్తుంది ఆ కౌగిలిలో ఉన్న నరకం అంటే ఏమిటో. ఎందుకంటే ఒక్కసారి ధృతరాష్ట్రుని కౌగిలిలోకి వెళ్ళిపోయిన మానవుడు ఇక జీవితంలో దేనికి పనికిరాడు. అంటే అంతగా ఎముకల్ని పిండి చేసేస్తాడు తను వాటేసుకొని. ఇది ఆ కౌగిలింపబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. పైకి చూసేవారికి అతను చాలా ఆప్యాయంగా ప్రేమ పంచుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే అంటే ఇది మహాభారతం కదా, ఇది ఎందుకు చెబుతున్నాడు అనుకుంటారేమో. కానీ ఆ ధృతరాష్ట్రుని వారసత్వంగా మనకి ఈ కాలంలో కూడా కొంతమంది తయారైపోయారండి. ఎలా అంటే పైకి చాలా ప్రేమగా నటిస్తూ, మంచిగా మనతోటే తిరుగుతూ, మనకి లేనిపోని ఉచిత సలహాలు ఇస్తూ మనల్ని చెడు మార్గంలోకి నెట్టివేస్తుంటారు. మనం వారిని గుడ్డిగా నమ్మేస్తుంటాం. అరే ఇతను నా మంచి కోరే కదా చెప్తున్నాడు, ఇతని మాట వింటే నేను బాగుపడతాను అని మనం ఆ క్షణం ఏమీ ఆలోచించకుండా అతను ఏది చెబితే దానికి మనం నిర్ణయం తీసేసుకొని మోసపోతుంటాం చాలాసార్లు. ఇది సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటుంది. అతను పక్కకు వెళ్ళిపోయి అమ్మయ్యా వాడిని నాశనం చేసేసాను అని ఎంతో ఆనందపడిపోతుంటాడు. మళ్ళీ మన దగ్గరకు వచ్చేసరికి అదే డ్రామా కంటిన్యూ అవుతుంది. ఇలాంటి వారితో ఆచితూచి అడుగు వేయండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరో ఏదో చెప్పారని మీరు సడన్గా నిర్ణయం తీసుకోమాకండి. మీరు దాని గురించి ఆలోచించండి. ఆలోచించి ఇది మంచిదా కాదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని, అవసరమైతే మీ ఫ్యామిలీలో మీ భాగస్వామితో ఈ విషయాన్ని పంచుకొని ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. ఇకపోతే ఇటువంటి వారిని ఏమన్నా చేద్దామంటే ఏమీ చేయలేము, ఎందుకంటే ఆ తప్పు కనిపించదు కదా, డైరెక్ట్గా మనతో శత్రుత్వం పెట్టుకోడు కదా, మంచిగానే ఉంటాడు. అందువల్ల వారిని చూస్తూ అలాగే వదిలేయండి. దేవుడు అనేవాడు ఒకడున్నాడు, ఎవరి కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఇది మాత్రం నిజం మిత్రులారా.